దిలీప్‌ని. ఈరోజు మనం దనుసు రాశి కోసం తెలుసుకుందాం. అలాగే దనుసు రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మూలా నక్షత్రం. ఈరోజు మనం ఈ నక్షత్రాల ప్రకారంగా కూడా ఆ నక్షత్రాల్లో పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా చాలా చక్కగా, అంటే మూలా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే పూర్వాషాఢ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే ఉత్తరాషాఢ ఒకటో పాదంలో జన్మించిన వారి కోసం కూడా వీడియోలో చాలా చక్కగా, అంటే పాదాల పరంగా మనం ఎలా ఉండబోతుంది ఏంటనేది చాలా చక్కగా వివరించుకుంది. ఎందుకంటే చాలామంది దనుసు రాశి అని చెప్పి దనుసు రాశి కోసం పూర్తిగా చెప్పడం, లేదంటే నక్షత్రాల ప్రకారంగా చెప్పడమే కాకుండా మనం పాదాల పరంగా కూడా వాళ్ళ జీవితంలోని మనకి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి కూడా వాళ్ళ జీవితంలో జరిగేటువంటి అనేక రకమైనటువంటి విషయాల కోసం కూడా చాలా చక్కగా క్లుప్తంగా చర్చించుకుందాం. మరి ముఖ్యంగా ఈరోజు మనకి దనుసు రాశి వాళ్ళు మనకి అడిగినటువంటి ప్రశ్నలు కూడా మనం చాలా చూసుకున్నట్లయితే మాత్రం జాతకాల ప్రకారంగా చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళకి ఎలాంటి దోషాలు కానీ, ఎలాంటి ఇబ్బందులు కానీ ఏమీ లేవు, అంత చాలా చక్కగా ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ మనకు చూసుకున్నట్లయితే మాత్రం మనకి జరిగేటువంటి పరిస్థితులు ఏమాత్రం కూడా అసలు ఏం అనుకూలించకుండా, అంటే ఆర్థికంగా బాగా సతమతమవుతూ, అలాగే ఫ్యామిలీ రిలేషన్షిప్‌లో చాలా డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా వస్తూ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యన రిలేషన్షిప్‌లో కూడా పెద్ద పెద్ద గొడవలు రావడం, ఇటు తల్లిదండ్రులకి ఇటు పిల్లలకి మధ్యన డిస్టర్బెన్స్ వాతావరణం జరగడం, అలాగే పిల్లలకి ఎక్కువ చదువుకునేటువంటి పిల్లల యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చెడు ద్రోవ పట్టేటువంటి పరిస్థితులు రావడం. అంటే మనం ఆ జాతకాలు కానీ ఇవన్నీ చూసుకున్నా సరే చాలా చక్కగా ఉంటాయి. అసలు మన ఎక్స్‌పెక్టేషన్స్‌కి వాళ్ళు చేస్తున్న పనులకి కూడా ఏవి సంబంధం లేకుండా ఉంటుంటాయి. అంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే జాతకాలన్నీ ఎంత చక్కగా ఉన్నా మనకి నరఘోష అనేది మన కుటుంబం మీద చాలా ఎక్కువగా ఉన్నట్లయితే మాత్రం, అలాగే నరదిష్టి అంటాం, నరఘోష అంటాం, పీడ అంటాం, ఏదైనా సరే అది మన కుటుంబం మీద ఎంత ఎక్కువగా ఉంటే అది దాని తాలూకా ప్రభావం ఏదైతే ఉందో అది ఇంట్లో ఉన్నటువంటి ఎవరైతే డబ్బు సంపాదిస్తారంటే ఆర్థికం మీద పడ పడడం, అంటే ఒక భర్తకి అనారోగ్యాలు, విపరీతంగా అనారోగ్య సమస్యలు రావడం, ఎందులో వ్యాపారంలో మొదలు పెడదామన్నా, ఎందులో డబ్బులు పెడదామన్నా సరే విపరీతంగా లాస్ రావడం, అసలు మనకి ఏం అర్థం అవ్వకపోవడం. ఎందుకంటే అప్పుడు దాకా మనం ఏదో ఆస్తులు కొనుక్కోగలుగుతాము, ఇల్లు కొనుక్కోగలుగుతాము, అంత చాలా చక్కగా ఉంటుంది అనుకునేటువంటి జీవితంలో ఒక్కసారిగా ఒడిదుడుకులు అనేవి రావడం జరుగుతుంటది. మన ఆస్తులు మనం కోల్పోవడం జరుగుతుంటది. అసలు మన లైఫ్‌లో ఏం జరుగుతుంది, ఇటు పిల్లల మధ్యన కమ్యూనికేషన్ గ్యాప్ కావచ్చు, ఇటు భార్యాభర్తల మధ్యన అవ్వచ్చు, ఎవ్వరికి ఏమిటి సంబంధం లేకుండా విపరీతమైన గొడవలు, చికాకు, కోపాలు, ఇంట్లో అస్తవ్యస్తంగా అసలు మనం ఏం చెప్పినా సరే ఎవరు వినిపి వినిపించుకోలేని పరిస్థితులు కూడా దాని తాలూకా ప్రభావం ఉంటుందండి. మరి ఇంట్లో చాలామంది పెద్దవాళ్ళు చెప్తుంటారు, ఈ నరఘోష కానీ నరదిష్టి కానీ దేని మీద మీద పడినంటే పచ్చటి చెట్టు కూడా ఎండిపోతుంటది, అంతటి నరఘోష కానీ నరదిష్టి కానీ అంత ఆహ్, ప్రమాదకరం అని చెప్పి మన ఇంట్లో చాలా పెద్దవాళ్ళు, ఓల్డ్ ఏజ్ ఉన్నవాళ్ళు ఎక్కువగా చెబుతా ఉంటుంటారు. అందుకే ఎవరైనా సరే మనం ఎక్కడికైనా సరే ఫంక్షన్‌కెళ్తున్నా సరే చక్కగా ఫ్యామిలీ అంతా రెడీ అయ్యి వెళ్తున్నా సరే, చిన్న మేకు గాని, లేదంటే ఒక నిమ్మకాయ గాని పట్టుకెళ్ళండమ్మా దిష్టి తగులుతది. దిష్టి తగిలితే అందరూ ఇంటిల్లిపాది కూడా పడుకుంటూ పోతారు అని చెప్తుంటుంటారు. మనం ఆళ్ళ మాటలు పెడచెవి పెడుతుంటాం. మన పనులేదో ఇప్పుడున్నటువంటి ట్రెండింగ్, ఇప్పుడున్నటువంటి జమానాలో మనం అంతా కూడా ఆహ్, ఇవేవి ఇవన్నీ కూడా మూఢనమ్మకాలని చెప్పి మన పనుల మీద వెళ్ళిపోతుంటాం. కానీ అది మన వరకు వచ్చిన తర్వాత, మన జీవితంలోని మనకి కష్టం అనేది తెలిసినప్పుడే మనం వీటిలన్నిటి జోలికి వెళ్తుంటాం. ఇటు జాతకాల ప్రకారంగా అన్నీ చూపించుకుంటాం. అంతా కూడా చాలా చక్కగా ఉందనుకుంటారు. కానీ మన మీద మన శత్రువులు కూడా, అంటే దనస్సు రాశి వాళ్ళ మీద విపరీతమైనటువంటి శత్రువులు కూడా, అంటే శత్రువులు ఎక్కడి నుంచో రారండి. ఎవరు మన బయట బయట నుంచి అనుకుంటాం. కానీ మనవారే, మన సొంత వారే, మనం అనుకునే వారే, మనం ప్రేమించిన వారే, మనం అభిమానించిన వారే మనకి శత్రువులుగా తయారయ్యి మన ఎదుగుదలని గాని, మన ఫ్రెండ్‌షిప్ ఎవ ఇతరులు చేయడం, మనం అందరిలో కూడా కలుపుగోలుతనంగా ఉండడం, మన జీవితంలో సక్సెస్ రేట్‌ని చూడలేని వాళ్ళు కూడా మన పతనాన్ని చూడడానికి వాళ్ళు ఎప్పుడు కూడా మనకు శత్రువులుగా తయారయ్యి, మనం ఎప్పుడు పాడైపోతామా, మన లైఫ్ ఎప్పుడు క్లోజ్ అయిపోతుంది అనేటువంటి చూసిన వాళ్ళు కూడా మన వాళ్ళే ఎక్కువ మంది ఉంటుంటారు. మరి ఇంత మనం ఎంతమందిని అభిమానిస్తుంటాం, ఇంతమందిని ప్రేమిస్తుంటాం, ఇంతమందిని ఆరాధిస్తుంటాం. ఇటు దైవ కార్యక్రమాల విషయంలో అవ్వచ్చు, ఇటు ఆధ్యాత్మికంగా అవనివ్వచ్చు, ఇటు మనం ఈ సహాయం పరంగా అవనివ్వచ్చు. ఇన్ని చక్కగా కూడా మన లైఫ్‌లో చేస్తున్నప్పటికీ కూడా మన కుటుంబంలో అనేక రకమైన సమస్యలకి రావడం కూడా మనకి ఈ నరఘోష, నరదిష్టి, శత్రువులు ఇవన్నీ కూడా మన జీవితంలోని ఒక చక్రబంధంలాగా మన చుట్టూ కూడా ఏర్పడిపోతుంటారు. వీటి నుంచి కూడా మనం బయటపడగలడానికి కూడా ఒక అద్భుతమైనటువంటి మార్గం ఉందండి. ఎందుకంటే ఇవన్నీ కూడా చాలామంది మనకి చెప్పడం ద్వారా కూడా వాళ్ళ సమస్యలు మనం అన్ని కూడా చాలా క్లుప్తంగా తెలుసుకోవడం వల్ల కూడా చాలా విషయాల్లోని మన జాతకాల ప్రకారంగా అంతా బావుంది. కానీ మీకు ఇలా జరుగుతుంది అని మనం ఎప్పుడైతే చెప్పామో, అవునండి మాకు తప్పకుండా మాకు ఇలా జరుగుతుంది, మాకు ఇలా శత్రువులు ఏర్పడ్డారు, మా కుటుంబాల్లో ఇలా జరుగుతుందని వాళ్ళు చెప్పడం, దీనికి ఈ నరఘోష, నరదిష్టి అనేది విపరీతంగా వీళ్ళ కుటుంబం మీద ఉందని మనకు తెలిసినప్పుడు, ఇదేమి కూడా డబ్బుతో మీరు మనం అనుకుంటాం చాలామంది ఇది ఏవో పూజలు చేయాలేమో, పెద్ద పెద్ద హోమాలు చేయాలేమో, డబ్బు విపరీతంగా ఖర్చు పెట్టాలంటే ఏమీ లేదండి. మనకి దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుని యొక్క గుడికి వెళ్ళడం. మీకు ప్రతిరోజు అవకాశం ఉంటే ప్రతిరోజు వెళ్ళండి. లేదు అంటే ప్రతి మంగళవారం వెళ్ళండి. మన దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుని యొక్క గుడికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, అవకాశం ఉన్నంత వరకు కూడా తమలపాకులు తీసుకువెళ్ళ వెళ్ళేటప్పుడు తమలపాకుల మీద పసుపుతో గాని, కుంకుమతో గాని శ్రీరామ అని రాసి మనం ఒక యాభై నాలుగు ఆకులు గాని, లేదంటే ఒక నూట ఎనిమిది ఆకులు గాని మీకు దండొస్తే దండగా కట్టి, రాని పక్షంలో తమలపాకులు తీసుకెళ్ళి హనుమంతుని యొక్క పాదాల దగ్గర పెట్టమని చెప్పి మనం అక్కడ పంతులు గారితోటి అభిషేకం కుటుంబ పాది కూడా చేయించుకొని, అలాగే హనుమంతుని ఎదురుగా మనం కూర్చొని మన మనసులో ఉన్నటువంటి బాధని తనకి వ్యక్తపరిచి, అంటే మా కుటుంబంలో ఇలాంటి పరిస్థితులున్నాయి. భగవంతుడా నువ్వే మమ్మల్ని రక్షించు తండ్రి. మాకు అసలు ఏం తోచాలో మాకు ఏం చెయ్యాలో కూడా అర్థం అవ్వట్లేదు. మా కుటుంబం మీద ఎవరి నరదిష్టో, నరఘోష విపరీతంగా పడిపోయి మా కుటుంబంలో అస్తవ్యస్తంగా ఉంది. మా కుటుంబంలో అనేక రకమైనటువంటి సమస్యలతో మేము ఇబ్బందులు పడుతున్నాం. ఈ సమస్యల నుంచి బయటపడేటట్టు చూడు తండ్రి అని చెప్పి మీరు మీకు హనుమ చాలీసా వస్తే హనుమ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ, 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 శ్రీరామ అని మీరు నామాన్ని జపం చేసుకున్నా సరే, ఎందుకంటే హనుమంతుడే చెప్తుంటాడు, ఎవరైతే ఎక్కడైతే శ్రీరామ అనే నామమును జపము చేసుకుందురో అచట నేను ఉందును అని. మీకు వెంటనే మీరు ఆ అతని ఆ లీనం అంటే ఆ శ్రీరామ అనే పలికేటువంటి మూడు అక్షరాల్లోనే అతను సాక్షాత్తు ఆ హనుమంతుడు మనకి మన కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎలాంటి పరిస్థితులైనా, ఎలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల నుంచి అయినా సరే మనల్ని బయటపడేసి, మన కుటుంబం మీద ఈ నరఘోష కానీ, నరదిష్టి కానీ, చెడు ప్రభావాలు కానీ, ఇటు తాంత్రికమైనటువంటి ఇబ్బందులు కానీ, ఇలాంటి సమస్యలు అన్నిటి నుంచి కూడా తొలగించి మన కుటుంబాన్ని మన జీవితంలో మళ్ళీ మనం పూర్వస్థితిలోకి రావడానికి, మనం ఏదైతే ముందు ఎంత అద్భుతంగా ఉండేదో జీవితం, మన వ్యాపారాలు కానీ, లేదంటే మన కుటుంబం కానీ, పిల్లల ఎడ్యుకేషన్ కానీ, ఇవన్నీ ఎంత చక్కగా ఉండేవో మళ్ళీ అవన్నీ కూడా మనకి తిరిగి పొందడానికి ఆ భగవంతుడు ఎప్పుడు కూడా ఆ శ్రీరాముడు, ఆంజనేయ స్వామి మనల్ని ఎప్పుడు కూడా మన కుటుంబాన్ని రక్షిస్తా ఉంటుంటారు. అందుకే నేను మీరు గుడికి వెళ్ళేటప్పుడు కొంచెం ప్రసాదం ఏదైనా సరే తీసుకెళ్ళి కొంచెం నైవేద్యంగా హనుమంతుని ప్రసాదం పెట్టి వచ్చిన భక్తులందరికీ కూడా మీరు ప్రసాదం పంచిపెట్టినా సరే చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు మీరు చూస్తారండి. ఎందుకంటే ఇది ఒక రోజు, రెండు రోజులు మీకు అవకాశం ఉన్నన్ని రోజులు చేయండి. లేదంటే మీకు అవకాశం ఉన్నన్ని వారాలు మంగళవారాలు చేయండి. మీరు మీకు ఫలితం వచ్చే కొద్దీ కూడా మీరే ఎక్కువగా అలా పూజలోనే హనుమంతుని యొక్క ఆరాధనలోకి వెళ్ళిపోతా ఉంటుంటారు. అంటే మీకు ఎంత మంచి జరుగుతుందంటే మనం అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేము. అంటే నా జీవితంలోని ఈ రోజు నుంచి నా జీవితంలో కొత్త జీవితం అనేది మొదలయ్యే అవకాశాలున్నాయి. ఎవరైతే మన జీవితంలో ఎన్ని ఇబ్బందులు, ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు మన జీవితంలో ఇబ్బందులు పడుతున్నామో వాటిలన్నిటి నుంచి కూడా ఒక్కొక్క ముడి, ఒక్కొక్క ముడి ఇప్పుకుంటూ మన జీవితంలో ఉన్నటువంటి సమస్యలు, ఆర్థిక కష్టాలు అన్నిటి నుంచి కూడా మనం బయటపడగలిగి మన జీవితంలో సుఖ సంతోషాలను చూడడానికి కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా ఇంట్లో కూడా మీరు దీప ధూప నైవేద్యాలన్నీ కూడా చేసుకుంటూ ఉదయం సాయంత్రం కూడా, అలాగే మీకు అవకాశం ఉంటే పక్కనే మన ప్రతి వీధిలో కూడా ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. మనం వెళ్ళండి, దర్శనాలు చేసుకోండి కుటుంబ సమేతంగా. మీకు అవకాశం లేకపోతే ఒక్కలే వెళ్ళి కుటుంబం అంతా కూడా పేరు మీద కూడా మీరు అభిషేకాలు చేయించుకోండి. చాలా ఇటు ఆరోగ్యం, ఇటు సంపద, ఇటు ఐశ్వర్యం అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. మన జీవితంలోని ముందుకు వెళ్ళడానికి, మన జీవితంలోని పిల్లలు, మరి ముఖ్యంగా పిల్లల ఎడ్యుకేషన్ బావుంటుంది. వాళ్ళకి ధైర్యం ఉంటుంది, ఆరోగ్యం బావుంటుంది, మంచి జాబ్‌లో సెటిల్ అయ్యే అవకాశాలుంటుంది. వాళ్ళు అనుకున్నటువంటి కోరికలు కూడా నె నెరవేరే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంటుందండి. అలాగే మనకి మూలా నక్షత్రం కోసం మనం చూసుకున్నట్లయితే మూలా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి కూడా ఈ ఏప్రిల్ నుంచి కూడా అనేక రకమైనటువంటి అంటే మన కొన్ని సంఘటనలు అంటే మనం ఎక్స్‌పెక్ట్ చేయలేం. మరి ముఖ్యంగా పిల్లల కోసం చూసుకున్నట్లయితే ఎడ్యుకేషన్ పరంగా చాలా బావుంటుంది. అలా వాళ్ళు అనుకునేటువంటి సీట్‌ల్లో వాళ్ళు క్యాంపస్‌లో సీట్లు సాధించడమే కాకుండా ఇటు కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌లో గాని, ఇటు ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలు మనకి మార్చిలో కూడా మంచి రిజల్ట్ అంటే వాళ్ళు కష్టపడిన దానికి ఫలితాలు వచ్చే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉంటాయి. పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే మంచి మార్కులు, మంచి పర్సెంటేజ్‌తో వాళ్ళు పాస్ అవ్వడమే కాకుండా, ఇటు ఉద్యోగానికి కూడా ఎవరైతే ట్రై చేస్తున్నారో, ఇటు ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో, ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే రెజ్యూమ్స్ పెట్టుకున్నారో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళందరికీ కూడా మంచి ఉద్యోగ అవకాశాలు రావడం గాని, ఇటు ప్రైవేట్ సంస్థల్లో గాని, ఇటు గవర్నమెంట్ సంస్థల్లో గాని వాళ్ళు అనుకునేటువంటి చదువుకి వాళ్ళు పడ్డటువంటి కష్టానికి ఒక ఫలితం అనేది దక్కే అవకాశం ఉంది. అలాగే మూలా నక్షత్రం మూడు, నాలుగు పాదాల వారికి కూడా ఇటు మ్యారేజ్ సంబంధాల కోసం చాలా ఇబ్బందులు గురవుతున్నటువంటి వారికి కూడా మనం చూస్తా ఉన్నాం ధనుసు రాశిలోని. వాళ్ళకి కూడా ఈ సంవత్సరం మ్యారేజ్ సంబంధాలు కుదిరి వాళ్ళకి మ్యారేజ్‌లయ్యే అవకాశాలు కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి. ఇటు ఆర్థికంగా కూడా చాలా అద్భుతంగా బలోపేతం అయ్యే అవకాశం అయితే బాగుంది. ఇటు ఫ్యామిలీ రిలేషన్‌షిప్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే పూర్వాషాఢ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి కూడా ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే పిల్లల కెరియర్ గాని, జాబ్ పరంగా గాని, ఇటు మ్యారేజ్ విషయంలో గాని, ఎందుకంటే మనం ప్రతిరోజు కూడా భగవంతుడిని ప్రార్థించేది, ఆరాధించేది, పూజించేది పిల్లల కెరియర్ కోసం. పిల్లలు బావుండాలి, వాళ్ళకి ఒక మంచి ఉద్యోగాలు రావాలి, వాళ్ళకి ఒక మంచి పెళ్లి సంబంధాలు కుదిరి పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలి, ఇటు భర్త ఆరోగ్యం బావుండాలి. ఇవే కదండీ మనం ఎక్కువగా కోరుకుంటుంటాం. అవన్నీ కూడా మనకి ఏప్రిల్ నుంచి కూడా పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇటు ఆర్థికంగా అంటే డబ్బు పరంగా కూడా మనకి అన్ని విధాలుగా కూడా కలిసొచ్చే అవకాశం మనకి ఏప్రిల్ నుంచి కూడా చాలా చక్కగా ఉంది. అంటే ఒక పది రూపాయలు సంపాదించుకోవడమే కాకుండా ఆస్తులు కొనుక్కోవడం గానీ, వాహనాలు కొనుక్కోవడం గానీ, పిల్లలకి ఏవైనా సరే కొంచెం ఆస్తులు సమకూర్చడం గానీ, ఇలా మనకి ప్రతి విషయంలో కూడా సక్సెస్ రేట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మనం హ్యాపీగా ఫీల్ అయ్యే అవకాశాలైతే మాత్రం చాలా చక్కగా ఉన్నాయి. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం వారికి కూడా ఇటు ఎడ్యుకేషన్ పరంగా కొంచెం ఖర్చులనేవి ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు తగ్గించుకోవాల్సి ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులు, విపరీతమైనటువంటి ఖర్చులు పెడుతుంటారు. అసలు కా ఉన్నదానికి, కాని దానికి అసలు ఎందుకు ఖర్చు పెడుతుంటారంటే ఆ సంపద అనేది బాగా వస్తుంటది. ఆర్థికంగా చాలా బావుంటుంది. ఎడ్యుకేషన్ పరంగా బావుంటుంది. అన్నీ బావుంటాయి గానీ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి ఖర్చు అనేది వాళ్ళ అదుపులో ఉండదండి. వాళ్ళు అవసరానికి, అనవసరానికి కూడా ఖర్చులు విపరీతంగా పెట్టడం, ఇటు ఫ్రెండ్స్‌ని ఎక్కువగా నమ్మి మోసపోవటం, ఎక్కువగా అప్పులివ్వడం, ఇలాగ తిరిగి మళ్ళీ ఆ ఫ్రెండ్స్ ద్వారానే వీళ్ళు మాటలు పడడం, ఇలాంటివి ఎక్కువగా ఉత్తరాషాఢ నక్షత్రంలో జరుగుతుంటది. కొంచెం హెల్త్ మీద కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇలా ఓవరాల్‌గా ఇటు మూలా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు అవ్వచ్చు. ఇటు అలాగే పూర్వాషాఢ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం ఓవరాల్‌గా ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా మనకి ఏప్రిల్ నుంచి కూడా మనకి అన్ని కూడా మంచి రోజులు వచ్చే అవకాశం ఉంది.
అలాగే ఇంకా మ మంచి మంచి వీడియోలు తెలుసుకుందాం. అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంటాను. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. Please subscribe my channel. మీ దిలీప్. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను.